నా పేరు నాగిడి సాంబశివరావు. రాత్రి పాములు కనబడి అని న్యూస్ ఒకటి విన్నాము. అవి పాములు అయితే అపకారమైన పాములు కాదు, అవి కొమ్మిరే పాములని మన మేతలో ఫీల్డ్లోకి వీటిలోకి ఉపయోగించే పాములు. జనానికి అయితే ఇబ్బంది కరమేం కాదు. వాటి వల్ల ప్రతి ఒక్కరు భయపడ్డారని తెలిసింది. దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు.
సీజన్ వారీగా వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు ఉంటాయి.
ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి. కాకపోతే అంటే ఈ సప్లైలు వచ్చినప్పుడు పైన కనపడుతూ ఉంటాయి.
అమ్మా ఒకసారి ఇలా లైన్ గా వచ్చి చూడండి, పాములు 1 లక్ష పాములు కనబడతాయి మీకు. చూడాలి, చూడాలి, త్వరగా రావాలి, మళ్ళీ అక్కడ పాడ అయిపోతాయి. ఒకసారి రండి, ఒకసారి వచ్చి చూడండి చెప్తాను. 1 లక్ష ఉన్నాయి, మళ్ళీ అవకాశం రాదు, అందుకు మేము చూడమని చెప్తున్నాం. చూసి త్వరగా పక్క తిరిగేసేయండి, చూసి త్వరగా పక్క తిరిగేసేయండి, చూసి వెళ్ళిపోవాలి, అంతసేపు కాదు, చూసి చెక్కుకొని వెళ్ళిపోవాలి, పక్కకు వచ్చేసేయాలి, చూసి పక్కకు వచ్చేసేయాలి, అంతసేపు.
లో ఇసుక పాములండి అవి. అవి ఏమి చేయవు. మనం ఏటకెళ్ళిన చోట ఎక్కడైనా సరే ఉంటాయి. ఇసుకలో నుంచి ఈదుతూ ఉంటాయి, పైన లైట్ వేసినప్పుడల్లా ఈదుతూ ఉంటాయి. అవి ఏమి చేయవు, అవి ఇసుక పాములు.
ఓన్ లైటింగ్కే వస్తాయి అవి.
లైట్ వేస్తే వాళ్ళు ఎక్కేటప్పుడు వస్తాయి స్వామి, లైట్ ఎక్కుతాం కదా, తప్పించేటప్పుడు చేపలు కాలు పక్కన వెళ్తాం ఇసుక పాములు. ఆ ప్రమాద గిమాదం ఏం లేదు వాటి వల్ల. జాన్ జాన ఉంటాయి స్వామి, ఏం కాదు.
పెద్దవి ఉంటాయి వాటిల్లో కూడా, చిన్న చిన్నగానే ఉంటాయి.
ఉండవు ఉండవు, ఇక అంతే. అవి చిన్నవి, అవి పెట్టలు ఏరేస్తాయి అప్పుడప్పుడు, ఇసుకలో పాతిపోతాయి. తర్వాత పెట్టలు కూడా కెలికి ఏరేస్తాయి, నీట్గా ఉంటాయి, ఏరేస్తాయి.
మా ఇప్పుడే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం అందరం కూడా పైకి వెళ్ళి ఆ మారేడు దళాలు సమర్పించాలి కదా.
పాములు అంటారు వాటిని. చెరువుల్లో మేత వేసినా, శివాలయం కాడ పిండి అవి వేసినా అవి తింటాకు వస్తాయి. అవి అపకార పాములు కాదు. వాటి గురించి భయపడాల్సిన అవసరం లేదు. వెళ్ళినప్పుడు మాకు కూడా కానొస్తాయి అవి. ఇటువరకు లాగుడు ఉండేవి అపకార పాములని, వాలి పాములని. అవి ఇప్పుడు నశించిపోయినాయి, లేవు అసలు అవి. వాటి గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఏబీ గారు ఒకసారి పైకి రాగలిగితే, వీలైతే ఒక్కసారి రాగలిగితే కాదు, ఒక లక్ష ఉంటాయి.
శివరాత్రి రోజుల్లో వస్తుంది. రేపు ఎల్లుండి అక్కడ దగ్గర వచ్చిందా
నిన్న తక్కువగా
ఇదిగో సుశీల్ తెరలల్లో వచ్చేస్తాయి, లైట్ ఫోర్స్కి వచ్చేస్తా ఉంటాయి.
గాలి
లైట్ వెళ్తుంది.
నిన్నటి మీద ఇవాళ నిన్న తక్కువ కనబడింది, ఇవాళ బాగా కనబడుతుంది.
రేపు ఇంకా ఎక్కువ కనపడతాయి. ఫోటో అది అక్కడ రాక వచ్చింది. ఏం చేస్తాం?
ఎలా ఎలా మరి నిన్నైతే 4 3 కనపడి, ఇవాళ బాగా కనపడుతుంది.